ఈరోజు దేవుని వాక్యము లూకా సువార్త పదకొండవ అధ్యాయము నలభై ఏడవ వచనం నుండి యాభై నాలుగవ వచనం వరకు. అయ్యో ధర్మశాస్త్ర బోధకులారా, మీకు అనర్థము! మీ పితరులు చంపిన ప్రవక్తలకు మీరు సమాధులు కట్టుచున్నారు. ఇట్లు మీ పితరులు చేసిన పనులకు సాక్షులై వారితో మీరు ఏకీభవించుచున్నారు. ఏలయన వారు ప్రవక్తలను చంపిరి, మీరు వారికి సమాధులను కట్టుచున్నారు. ఇందువలననే దేవుని జ్ఞానము ఇట్లు చెప్పుచున్నది, నేను వారి వద్దకు ప్రవక్తలను అపోస్తులను పంపెదను, వారిలో కొందరిని వారు చంపెదరు, కొందరిని హింసించెదరు. ప్రపంచ ప్రారంభము నుండి అనగా హేబేలు హత్య మొదలుకొని గర్భాలయమునకు బలిపీఠమునకు మధ్య జరిగిన జెకర్యా హత్య వరకు చిందింపబడిన ప్రవక్తల రక్తమునకు ఈ తరము వారు విచారింపబడుదురు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అయ్యో ధర్మశాస్త్ర బోధకులారా, మీకు అనర్థము! మీరు జ్ఞానాలయపు ద్వారమును బిగించి తాళపు చెవిని మీ స్వాధీనము చేసుకుని ఉన్నారు. మీరు ప్రవేశింపలేదు, ప్రవేశించు వారిని మీరు అడ్డగించితిరి అని చెప్పెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్.